ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూసారా, ఇంటి ముందు ముగ్గులు అవన్నీ వేసారనమాట. దీపావళి పండుగకి నేను తీసుకొచ్చిన సరుకులు వీడియో తీద్దాం తీయలేకపోయాను అనమాట. ఇవాళ ఓన్లీ వెజ్ అనమాట, నాన్ వెజ్ లేదు ఇవాళ. అందరికీ మనస్ఫూర్తిగా దీపావళి శుభాకాంక్షలు. నైట్ సెలబ్రేషన్స్ అనేవి ఎలా ఉంటాయని మా స్తోమకి తగ్గట్టు మేము ఎలా చేసుకున్నాం అనేది మీకు వీడియోలో పెడతాను అనమాట. Please subscribe, share and comment. తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu family cooking and vlogs. కొనాలి. ఏం చేస్తున్నారా ఖుషి? ఏం చేస్తున్నారు చెప్పండి, ఏం చేస్తున్నారు?
టీ తాగుతున్నాం కాదు,
చెప్పొచ్చుగా మరి మంచిగా.
గట్టిగా గట్టిగా టీ తాగుతున్నాం మామయ్య.
చెప్పొచ్చుగా, గట్టిగా చెప్పొచ్చుగా. నువ్వేం తాగుతున్నావు?
నేను టీ తాగుతున్నా,
ఓకే, నేను టీ తాగుతున్నా. నా కప్పులో టీ చూపెడుతుంది. సముద్రం లాగా వస్తుంది కదా ఇప్పుడు.
టీ తాగుతున్నా.
గంగిట్లో కదా మళ్ళీ వచ్చేది. ఇప్పుడు కాదు వచ్చే సంక్రాంతి పండగ.
నేను వస్తేవారు
అవునా? ఆపు, సౌండ్ ఎక్కువ వస్తుంది.
దీపావళి పండుగ రోజు దర్యా సలవనాలి బాబు గారు సలవనాలి ఎనిమిది తెచ్చిన కుమారికి గోమాత తెచ్చిన కుమారి దర్యా సలవనాలి బాబు ఆవేలండి దర్యా సలవనాలి దర్యా పేరు కోరుకున్న దర్యా సమ్రాట్ సంజాల అమ్మగారి పేరు కోరుకుని
ఆ గంగెద్దు కాదు, ఆవు అది. నువ్వు గంగెద్దు అంటున్నావు మరి. మరి గంగెద్దు అంటావే మరి. ఎటు
సలగనాలు సలగనాలు బాబు గారు
ఆవును పెట్టుకొని గంగెద్దు అని చెప్తారు, అబద్ధం ఆడతారు. అవునా? ఓకే, ఒకసారి గారెలు కమ్మ నానబోస్తుంది. బొబ్బరి గారెలు, బొబ్బరి గారెలు మధ్యాహ్నం చేసుకుని సాయంత్రం చేసుకుందామా అమ్మా?
సాయంత్రం సాయంత్రం ఎందుకు, మధ్యాహ్నం కదా చేసుకుందాం.
సరే, కొన్ని సాయంత్రం కొంచెం.
మధ్యాహ్నం చేద్దాం.
సరే.
ఈ నాలుగు మధ్యాహ్నం అవుతుంది, అప్పుడు చేసుకోవచ్చు మంచిగా.
సరే, అల్లం బాగుంది కదా.
అల్లం సూపర్ ఉంది, మంచిగా ఉంది, కొత్త అల్లం మంచిగా వచ్చింది. ఎల్లిపాయలు అయ్యి
ఎల్లిపాయలు ఇంట్లో ఉన్నాయిగా ఫ్రిడ్జ్లో.
సరే
గారెలోకి ఏందో ఒక గర్భ అయితే చెప్పా ఏముంది.
సరే
చెరుగుతుందమ్మ, రాళ్ళు కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కానీ పోయింది అనమాట. యాడికి అయిపోయిందా?
అయిపోయి చెరిగి మంచిగా చెరుక్కొని నానబెట్టుకోవాలి. కొంచెం కొట్టు డబ్బులు కాదు. కేజా కేజా సరే, నీళ్ళు పోస్తాయి, నానబెడతా.
కేజీ నానబెట్టు. చెప్పండి వాడు కాదు పోసావా?
కాదు పోసా
నువ్వుల నూనె.
నువ్వుల నూనె పండగ పూట తలలకు పెట్టుకొని ఒంటికి పెట్టుకొని వెనకటి కుంకుడు రసం పోసుకున్నాం. ఇప్పుడు షాంపూలు వచ్చినాయిగా, షాంపూలు పోసుకుంటాము.
అవును
నువ్వుల నూనె పోసుకుంటే ఎంత మంచిది ఒంటికి.
అవును.
కుంకుడుకాయ రసం పెట్టుకున్నా ఎంత మంచిది.
వస్తుందా వీడియో మంచిగా? అమ్మమ్మ నేను కన్నీళ్ళు జరగదు నీది.
లేక
Oil massage.
మా అమ్మ ఇట్లనే పెట్టేది మాకు.
మీ అమ్మ?
మా అమ్మ ఇట్లనే పెట్టి నలుగురు అక్కలు చెల్లెళ్ళు మేము ఇక్కడే అన్న. మగపిల్లగాడి ముందు పెట్టినాక ఆడపిల్లలు పెట్టేది, రుద్దేది ఇక గిజా గిజా రుద్దేది.
నువ్వు నూనె పెట్టా?
నూనె నూనె పెట్టి. మా బాబాయ్ కొడుకుండే, వాడికి తలక పోస్తుంటే అందరు లేచేది.
ఎందుకు?
వద్దే నాకు తలకాయ పోయొద్దే, నాకు తలకాయ పోయొద్దే అని. కుంకుడుకాయ రసం కళ్ళ పడుతుంది భయం అయ్యి పోసుకోపోయేది.
అప్పుడు కుంకుడుకాయ రసం పోసుకుంటే చుండ్రు గిండ్రు ఎంటుకలు ఊడిపోయాయి.
అన్నీ పోయేవి.
ఇప్పుడు ఎక్కలేని చుండ్రు ఎక్కలేని అన్ని.
వామ్మో, మా ఇంటికాడ కోటూరు ఉండే మా చిన్నమ్మ అనేది, భద్రమ్మ మీ సత్యం ఒకటే అల్లరి చేస్తారు ఎందుకు, ఊరికే ఆడతారు ఎందుకు? కాదండి కాంతమ్మ గారు, వాడికి కుంకుడుకాయ రసం పోయామంటే ఏడుపు, కళ్ళలో పోతామని భయం వాడికి అని అనేది మా చిన్నమ్మ. ఇది అనగబెట్టి పోసేది ఇక. మా అమ్మను మా చిన్నమ్మ అనగబెట్టి పోసేది. వద్దే పెద్దమ్మ వద్దే అనేది అమ్మని, మా అమ్మని. వద్దమ్మా వద్దు పెద్దమ్మ వద్దే వద్దే, నీ దండం పెడతనే, నీ కాలు మొక్కుతనే.
మింతుంటుందా స్నానానికి? వద్దే కాలు మొక్కుతున్నాయి నాకు.
ఓ కుంకుడుకాయ రసం పోతానని కళ్ళలో పోయినాయా పోయినరా మయరారా మమ్మరారా అని పిలిచేది. పిలిచినా రాకపోయేదాడు.
అవునా?
రాకుండా ఉంటే ఒకరా వాడు ఎంత షికా చేసేదో వాడు అనుకునే వాడు.
Thank you for my please support me Srinu family cooking and vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతే ప్లీజ్ సపోర్ట్ మీ మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అమ్మ అమ్మ కాలు మొక్క. సాంబార్కి మొత్తం ఇక్కడ పెట్టానమాట. ఉల్లిగడ్డ, దోసకాయ, టమాటా, క్యారెట్, పచ్చిమిరపకాయలు, దొండకాయ, బెండకాయ, సొరకాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, ములక్కాయలు. ఇప్పుడే అక్క ఇప్పుడు ఇది నానబెట్టింది అనమాట. ఇప్పుడు నీళ్ళన్నీ ఎందుకు వేసానంటే ఇట్లా ఫ్రెష్గా కడుక్కోవాలన్నమాట. తెచ్చుకున్న తర్వాత ఇలా అన్నీ వేసుకోవాలి. ఇవాళ నోరూరించే సాంబార్ చేయబోతున్నాను. ఇవన్నీ ఒకసారి దీంట్లో వేసేస్తా. కరెక్ట్గా నేను స్టార్ట్ చేసే టైంకి ఆగు. కొబ్బరి నూనెట, అది కొబ్బరి నూనెట. ఓకేనా? ఇది మొత్తం కోసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతా. ఓకేనా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్? అక్కొచ్చింది, పప్పు కడిగిద్ది అనమాట. వీడియో తీసుకోవాలని తీసుకుంటున్నాను. ఇక ఇవన్నీ అనమాట. ఇప్పుడే కట్ చేస్తున్నా, మళ్ళీ కట్ చేసా ఫస్ట్, తర్వాత ఇవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? Like and share and comment, subscribe. ఏంటో బాబు వీడి ఇంత పిచ్చి లేపుతున్నాను అనుకోమాకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Bye bye my YouTube family members. అక్క పనిలో అక్కుంది, నా పనిలో నేను అనమాట. కూరగాయలు పెట్టాను సరే కదా, మొత్తం కోసాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు, ములక్కాయలు, దోసకాయలు, సొరకాయ, క్యారెట్, పార్వై, టమాటా, బెండకాయ, దొండకాయ ఒక్కడు ఉంది, పచ్చిమిరపకాయలు ఒకటి కోయలేదు, ఉల్లిగడ్డలు. ఓ పచ్చిమిరపకాయలు కోయలేదు పెద్దక్క, చాకు దాంట్లో ఉంది, దాంట్లో వచ్చింది చూడు, దాంట్లో పక్కన ఉంది.
లేదా? ఇవి ఒక 2 రోజుల ముందే నానబెట్టుకోవాలన్నమాట. నీళ్ళలో నానబెట్టడం వల్ల ఏంటంటే నూనె అనేది ఎక్కువ పీల్చదు అనమాట కుందులలోకి. అర్థమైందండి? చూసారుగా నేను 2 డేస్ అయిందనమాట నీళ్ళలో వేసి అంతే నానబెట్టాను. మనకి నూనె ఎక్కువ నిండుకోకుండా ఉండాలంటే మంచిగా ఇట్లా 2 డేస్ వరకు నానబెట్టి ఉంచాలి కుందుల్ని, దీపం ప్రేమ దాన్ని. ఓకేనా? సాంబార్ రెడీ చేస్తున్నా. నీట్గా కడుక్కున్న సాంబార్ గిన్నె. పప్పు ముద్ద, పప్పు ముద్ద తీయడానికి మెదపలేగా? మెదుపు మరి. ఆయిల్ పోసేసుకుందాం, సరిపడా నూనె పోసుకుందాం. మెత్తగానే ఉడికింది, కొడగెడతాను. కొంచెం హీట్ ఎక్కేంత వరకు అయిందా. తాలింపులు వేస్తున్నా. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, సౌండ్ చూడకపోతాను, ములక్కాయలు. సిమ్లో పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే హైలో పెట్టుకుంటే ఏంటంటే ముక్కలన్నీ మాడిపోతాయి, అందుకనే. తర్వాత ఉల్లిగడ్డలు వేస్తున్నా. కొంచెం వీడియో లెంతింగ్ ఉన్నా కానీ చూడండి ప్లీజ్. నేను సాంబార్ ఎలా చేసింది అనేది నా స్టైల్లో నేను చేస్తున్నా. సొరకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు కూడా వేసేస్తున్నా. మొత్తం వేసేస్తున్నా. అక్కే అక్కడ పప్పు మంచిగా రుబ్బుతుంది అనమాట. చింతపండు పులుసు పోస్తుంది. క్యారెట్ ముక్కలు కూడా వేసేస్తున్నా. ఎందుకంటే ఒక పక్క నేను ఇలా వీడియో తీసుకుంటూ ఒక చేత్తో ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట నాకు. ఛాన్సాలు చెప్పాను మీకు. ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ముక్కలు మగ్గాలి, ఫస్ట్ నూనె పట్టాలి వీటన్నిటికీ. కొంచెం హైలో పెట్టుకుందాం పొయ్యిని. ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ పెట్టాం. మీరు పసుపు వేయలేదని మీరు అనుకోవచ్చు ఫస్టే, కాబట్టి కొంచెం ముక్కలు మగ్గిన తర్వాత అప్పుడు పసుపు వేద్దాం అనుకున్నాను అనమాట. అందుకని కొంచెం మగ్గనిచ్చేంత వరకు కొంచెం సిమ్లో కాకుండా హైలో పెట్టాను కొద్దిగా లైట్గా. ముక్కలు మగ్గిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం. ముక్కలకి ఉప్పు పట్టాలంటే గల్లులు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది అనమాట. నేను చాలాసార్లు చెప్పాను, గల్లులుప్పు చాలా ఆరోగ్యానికి మంచిది. అట్లా అని చెప్పి ఎక్కువ తింటాం కాదు, సరిపడా తినాలి. ఓకేనా? ఒకసారి కలుపుకుందాం.
కొంచెం ముక్కలు మగ్గడానికి వస్తున్నాయి, మగ్గుతాయి అన్నమాట. ఈ కళ్ళలో చేప పడుతుంది చూస్తారు కదా, ఎలా మంచిగా ములక్కాయ, సొరకాయ, క్యారెట్ అన్నీ అన్నీ కనపడుతున్నాయి చూడండి ఎంత బాగున్నాయి. చాలా మంది మూత పెడతారు అనమాట. మూత పెట్టొద్దండి, ఎందుకంటే మనం సాంబారు మొక్క వేసిన తర్వాత అప్పుడు కొద్దిగా కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన అప్పుడు మూత పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మూత పెట్టుకుంటే ఏంటంటే ముక్క మంచిగా ఉడికిద్ది. అప్పుడు ముక్క చెదిరిపోతే ఏం కాదు. ఇప్పుడు ముక్క మూత పెట్టామనుకోండి మెత్తబడిపోయి అంటే ఇరిగిపోవటం ములక్కాయ ముక్క కానీ కానీ అట్లా ఉంటుంది అనమాట. సరేనా? చూసారు కదా ముక్కలు మగ్గాయి మంచిగా, కొద్దిగా దగ్గరకనే వచ్చాయన్నమాట. దాంట్లో సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పసుపు డబ్బా ఎక్కడిందరు యాడిందరు? పసుపు కూడా వేస్తున్నాను అనమాట. 2 స్పూన్లు వేస్తున్నా పసుపు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కాబట్టి ఆ పసుపు అని అదే కొంచెం స్మెల్ పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి స్మెల్ అంటే కొంచెం మంచిగా ఉండాలన్నమాట. చూసారా పసుపు వేసిన తర్వాత ఎల్లో కలర్లో వచ్చేసిందో, సాంబార్కి అన్నం వచ్చేసింది. ఓకేనా? చూడండి ఎంత బాగుంది. మగ్గాయి అనమాట. లైట్ ఫోకస్ లైట్ ఎందుకు పెట్టినాయి చూసారు ఎంత గ్రీన్ పడుతున్నా. కరివేపాకు, బెండకాయలు, టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు ఇవన్నీ ఒకసారి కలిపేస్తున్నా. కలుపుకుందాం ఒకసారి. నువ్వు కలుపు తప్పని వీడియో తీసుకోకపోతే కలుపు కొంచెం అడుగుంటుంది కదా. ఫోన్ హీట్ ఎక్కింది అందుకనే సరిగ్గా కనపడట్లేదు. ఇప్పుడు కారం వేస్తానంటారు. కారం వేస్తున్నా. ఎన్ని చెంచాలు వేయాలి? 2. ఇది ఒక 2 చెంచాలు. ఇంగు పొడి కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలు.
ఈ కొంచెం ముక్కలన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత అన్ని కలవాలన్నమాట. కలిపిన తర్వాత చూడండి ఎంత బాగా పడుతున్నాయో. ఇట్లా కూడా కూర తినొచ్చు వండుకొని, కలపటాల కూరలో. అక్కది కలుపుతుంది. మీ శాఖకైతే తట్టుకోలేకపోతున్నా. పోసే దాంట్లో చింతపండు, కందిపప్పు అదనమాట. ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట సాంబారు. ఎలా ఉంటుందేమో. నేనైతే సాంబార్ అయితే బాగా చేస్తా, అక్క నా చేయి కింద ఉందనమాట. వంట మాస్టర్ నేను ప్రస్తుతానికి. ఎలా ఏమంటావు మానస?
అంతే.
గంట పెట్టి తిప్పాలి. ఎంత చిక్కగా ఉందో సాంబారే సాంబార్, సాంబార్ దా సాంబార్. అడుగు అంటినట్టు అనిపిస్తుంది మరి అంతే. అంటింది అంటింది, కొంచెం కొంచెం అంటింది. నీళ్ళు పోయాలి.
ఇదిగో మీ శంభురా.
అమ్మో సెగ తగులుతుందమ్మా బాగు. ఓ దేవుడు. చూసారా సాంబారు ఎంత మంచిగా పడుతుందో ములక్కాయ అని. వావ్, టమాటా, దొండకాయ, బీరకాయ సాంబార్, నా గుండెకాయ. ఉప్పు సరిపోయింది లేదు చూడమ్మా,
అప్పుడే
ఉప్పు సరిపోయింది లేదు చూడాలిగా. ఉఫ్ నాకు అనమాట.
అయిపోయింది.
నేను ఇందాకనే చెప్పిన దీని మీద మూత కాదా. ఏం కాదు పెట్టు, ఏం కాదు పెట్టు. ఈ చిబ్రెక్ కూడా ఇక్కడ ఉందన్నమాట. పిల్లల సంఖ్య ఎత్తుకుని ఊరంతా ఎత్తుకున్నట్టు ఉందన్నమాట వ్యవహారం. మసలేటప్పుడు కొంచెం హైలో పెట్టారన్నమాట మంట. మసాలాలు కొంచెం. సాంబార్ చూద్దాం మసులుతుందో లేదో. మసిగుడ్డి అక్క, అక్క ఆహా, కమ్మటి వాసన వస్తుంది, మసులుతుంది.
మామూలు జడ్జిన
దంచినాక జనారే. దీంట్లో కొంచెం బెల్లం ముక్క వేయాలి. దీంట్లో చేయగలిగింది.
నీళ్ళు పడతాయి.
బెల్లం ముక్క వేస్తున్నా సరిపడా. ఇంకో సాంబార్ పొడి కూడా వేస్తున్నా సరిపడా. కొత్తిమీర ఇప్పుడు వేద్దాం, దింపేటప్పుడు వేద్దామా?
దింపేప్పుడు.
ఓకే, కొత్తిమీర దింపేటప్పుడు వేస్తా. గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది మొత్తానికైతే. నోరు రిచ్చే ఆవిడ వస్తుంది. సాంబార్ రెడీ అయిపోయింది. చూసారుగా, లాస్ట్లో వేస్తున్నాను కొత్తిమీర. కొత్తిమీర లాస్ట్లో వేస్తే నాకు కిక్కే వేరు, ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట. నోటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. ఓకేనా, thank you so much. Sambar అయితే ఫినిష్ అయిపోయింది, ఇక తింటాం ఆలస్యం. అప్పడాలు వేయించడానికి నూనె పోసాను అనమాట. నోరు నుంచి అప్పడాలు సల్లమిరపకాయలు వేయించుతున్నాను. నోరు నుంచి అప్పడాలు రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు వేస్తున్న సుయి సుయి పొంగుతాయి. అక్క ఇగో తెచ్చినా చూడండి ఎట్లా పొంగుతున్నాయి. తిప్పేయాలి అప్పడాలు. అందరూ ఒకేసారి తిందాం, ఆగండి ఇక. అంతేగా. చూడండి ఎంత బాగున్నాయి అప్పడాలు మాత్రం వస్తున్నాయి కదా. నోరు ఊరిపోతున్నాయి అప్పడాలు మాత్రం.
మొత్తం గడిగి బుట్టకేసి
నోరూరించే అప్పడాలు సాంబార్లో నలుచుకొని తింటే ఎంత కమ్మగా ఉంటాయో నా స్వామి రంగా. ఇంతవరకు ఆపేస్తా. అన్నం కోసం ఎదురు చూస్తున్న రాబందులు, అన్నం కోసం ఎదురు చూస్తున్న రాబందులు. ఈయనకు ఆకలి, ఈయనంతటా ఈయన వేయించుకుంటున్న అప్పడాలు చూడండి నా చేతిలో గుంజుకొని ఆకలి అవుతుంది అందరికీ. ఆల్మోస్ట్ నేను కూడా పెద్ద రాబందుని అనుకోండి. నోరు అప్పడాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి సల్లమిరపకాయలు వేయించుతాను అనమాట. ఇంకో సల్లమిరపకాయలు మట్ట అసలు బంద్ చేసిన కూడా అసలు చూద్దాం, అసలు ఒకేసారి వేద్దాం అన్ని.
మంట తగ్గించు.
వేసేసాను. తిప్పు తిప్పు మంచిగా తిప్పేయి, తిప్పాలి ఇంకా అట్లా. అది కమ్మటి వాసన వస్తున్నాయి కదా, జీలకర్ర ఇవన్నీ కమ్మటి వాసన వస్తున్నాయి. బా ఇటు పక్క అప్పడాలు, ఇటు పక్క ఎండుమిర్చి చల్లమిరపకాయలు. కొంచెం ఏగని, ఏం కాదు, ఏగని ఏగని మాటం కాదు అవి ఉంటే.
మరి మా
ఓకే ఇప్పుడు ఇక గిన్నెలకు షిఫ్ట్ చేయి. కొరబోతున్నాయ్యా.
అదే పిచ్చికాయ పడితే అది ఒలుచుకొని తింటుంది.
ఓకేనా? ఓకే ఇక అన్నాలు తినేస్తాం. సాపేయండి, చిన్న సాపేయండి, కూర్చొని ఆకలి మీద ఉన్నారు, వచ్చేదాకా ఆగట్లేదు. ఎట్లుందా సాంబారు? సూపర్ ఉందా?
సూపర్
కాలుతుంది కాలుతున్నా. ఎట్లుంది పండు పప్పు చారు సాంబారు వేడిగుందా? జోక్ వేసిండు అనమాట, దీపావళి జోక్. బాంబు పేలుతున్నాయి పక్కన.
సూపర్.
సూపరా? అప్పడం వేసుకోవా? చల్లమిరపకాయ, చల్లమిరపకాయ అప్పడం తిను. సౌండ్ పక్కన దీపావళి పండుగ జరుగుతున్నది మా ఏరియాలో. నోరూరించే అప్పడాలు.
అమ్మ
మక్కనే తిత్తాను, నాలుగు వేడి వేడి తింటది. అయ్యా ఎట్లుంది కదా?
బాగుంది, మస్తుంది.
అప్పడం కూడా నలుచుకో.
నంచుకుంటా ఆగు.
చాలా బాగుంటాయి. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసేస్తా ఇక. ఎట్లుంది? సూపర్ ఉందా? ఓకే, thank you. ఖుషి ఎట్లుంది? ఖుషి సూపర్ ఉందా?
బాగుంది, సూపర్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు బాగా ఆకలి అవుతుంది వాళ్ళని, నాకు నోరు ఊరుతుంది, నేను కూడా తినేస్తాను అనమాట.
మంచిగా.
కొంచెం కొద్ది పెట్టి అంటున్నా, అన్నం ప్లేట్లో కొంచెం పెట్టాలి అట్లా. ఎప్పుడైనా ఉత్త అన్నం పెట్టుకోడు ఫస్ట్ పెట్టాక ఎట్లయినా ఏం లేదు, అన్నం పెట్టాలి.
ముక్కలేనా?
ఓకే, ఇప్పుడు సాంబార్ పెట్ట ఇక. అక్క పోయే డబ్బున ముక్కలయ్యి కలిపి.
నాకు.
ఓకే, సాంబార్ పోయి ఇక. నాకు రోజు రోజు జోరు జోరు తింటే ఇష్టం ఉంటుంది. Thank you so much. చూసారా, ఇది ఇవాళ సాంబార్ భోజనం ఇవాళ. అరే అప్పుడు మెత్తగా అయిపోయింది ఎట్లా? ఓ షర్ట్ my God, దేవుడా, అన్నం అయితే కాలు కాలుతుంది అసలు. అబ్బా, అసలు అంత అయితే కాదు, వేడి వేడి కాలుతుంది.
అట్నే ఉంది.
మా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ. బా, సూపర్ ఉంది. చాలా బా, అదిరిపోయింది, సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది.
బాబులు వేస్తారట.
సొరకాయ ముక్క కాలు
చిన్నగా.
కాలుతుంది, వేడి వేడిగా ఉంది అన్నం, వేడి వేడిగా ఉంది, సాంబార్ కూడా వేడి వేడిగా ఉంది. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ లెంత్ వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడు మెత్తగా అయిపోయింది. Thank you, thank you so much. అందరికీ హ్యాపీ దివాళి అండి. Thank you, bye bye.
చేసుకోవే నాన్న.